అయ్యా భయపడ్డానయ్యా.
షాక్ అయ్యావు పెద్దమ్మా?
అవరా మరి, ఈ మధ్య సార్కి అసలు ఖాళీ ఉండటం లేదు, బొత్తిగా నల్లబోస అయిపోయావు.
ఇవాళే కొంచెం ఖాళీ అయింది పెద్దమ్మా, ఇంకొన్ని రోజులు కొంచెం ఫ్రీగానే ఉంటాను.
వెళ్ళిన పని అంతా సమయంగానే అయిందా?
అంతా బాగానే అయింది పెద్దమ్మా.
ఇంకేంటి సంగతులు?
విశేషాలు ఏం లేవు పెద్దమ్మా, నీ చేతి వంట తిని చాలా రోజులైంది. ఇవాళ నా కోసం ఏదో ఒకటి చేసి పెట్టు.
ఏదో ఒకటి ఎందుకయ్యా, నీకు ఇష్టమైన చికెన్ కూర వండుతాను. షెడ్లోంచి ఒక కోడిని తీసుకెళ్ళి చికెన్ కొట్టించుకురా.
ఓకే, ఇలా వెళ్ళి అలా కొట్టించుకొస్తా.
ఊళ్ళో ఉంటే మాత్రం ఒక్కసారైనా పెద్దమ్మ పెద్దనాన్న అని ఇంటికొచ్చి పలకరించి వెళ్తాడు. ఇంకా పని మీద ఏరే ఊరు వెళ్ళాడు అనుకో, ఇంటికొచ్చి చెప్పి వెళ్తాడు. చిన్నప్పటి నుంచి కళ్ళ ముందు పెరిగిన పిల్లలు 2 రోజులు కనిపించకపోయినా మనసుకి ఏదోలా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, పెద్దోళ్ళు అయిపోయారు, బరువులు బాధ్యతలు తప్పవు. మీరు కాడా ఏరే ఊర్లో ఉన్నా మీ పిల్లల్ని మిస్ అవుతున్నారా? అడిగేదేముంది, ఖచ్చితంగా మిస్ అవుతారు. మా వెంకటేశ్వర చికెన్ కొట్టించుకుని వచ్చేలోపు అన్నీ రెడీ చేసుకుందాం.
పెద్దమ్మ ఇదిగో చికెను.
అక్కడ పెట్టాయా, పచ్చిమిరకాయలు కోసిన తర్వాత చికెన్ కడుగుతాను.
ఎందుకు పెద్దమ్మా, నేనున్నాను కదా, నువ్వు అన్నీ రెడీ చేసుకో, ఈ లోపు నేను చికెన్ కడుక్కొత్తా.
ఎందుకులయ్యా, నేను చేస్తాలే.
ఏం కాదులే పెద్దమ్మా. ఈ చికెన్ని 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పెద్దమ్మ రైస్లో వాటర్.
ఆయిల్ నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
బయట కూరలు తిని నోరంతా సప్పబడిపోయింది పెద్దమ్మ. చికెన్ కూర బాగా స్పైసీగా చెయ్యి.
నీకు మీ పెద్దనాన్నకే ముందుగా నోటికి కారం తగలాలి, ఒకరు మించిన వాళ్ళు ఒకరు.
ఏం చేస్తాం, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. అలా అని రోజు నాన్ వెజ్ తినం కాబట్టి ఓకే.
నీ సంగతి నాకు తెలీదా? ఆకలి ఎక్కువ, పీక సన్నం.
అంటే ఏంటి పెద్దమ్మ?
అవి కావాలి ఇవి కావాలని బోళ్ళని వంటలు కోరతారు, కానీ తినేది మాత్రం తక్కువ. నాలుగు ముద్దలు తినంగానే పొట్ట పట్టుకుంటారు.
ఇదంతా నా గురించే కదా పెద్దమ్మ.
ఏమైనా డౌటా?
అంత క్లారిటీగా చెప్పినాక ఇంకేం డౌట్లు ఉంటాయి?
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇందుట్లో అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అలాగే శుభ్రంగా కడుక్కున్న చికెన్ కూడా వేసుకుంటున్నాను.
పెద్దమ్మ సాల్ట్ కూడా వేసిపోయా.
వేస్తానయ్యా. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. మరొకసారి కలుపుకోవాలి.
మనం ఎప్పుడైనా సరే చికెన్ కూర వండుకునేప్పుడు ఉప్పును పసుపు వేసుకున్న తర్వాత నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత కారం వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది టేస్ట్గా. పెద్దమ్మ కాసేపు మూత పెట్టి నీరంతా ఎగిరిపోతుంది.
అలాగేనయ్యా.
ఏంటి పెద్దనాన్న ఏమంటున్నాడు, ఇంట్లో బోరు కొడుతుందంటనా?
పనికి పంపటం లేదని కొంచెం మొహం మార్చుకుని ఉంటున్నాడు.
ఏం చేస్తాం, రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ గారు కూడా చెప్పారు. టయానికి మందులు అవి వేసుకుంటున్నాడా?
వేసుకోకపోతే నేను ఊరుకుంటానేంటి?
మొత్తానికి పెద్దనాన్న భయపెట్టేస్తున్నావు.
అంత లేదు, ఏదైనా ఆ బాబుకు కోపం రానంత వరకే. కోపం వచ్చిందంటే ఇంటి పైకప్పు ఎగిరిపోతుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. కొంచెం కోపం తగ్గింది ఈ మధ్య. ఈ మధ్య మందులు వేసుకుంటున్నాడు, పత్యం కాడ బాగా చేస్తున్నాడు. అంతా బాగుంటే అదే చాలు.
పెద్దమ్మ మూత తీసి చూడు, చికెన్లో నీరంతా ఎగిరిపోయి ఉంటుంది.
ఎగిరిపోయినాయి అయ్యా. అలాగే ఓ చెంచాడు కారం కాడ వేస్తున్నా.
అలాగే కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నా. అలాగే లాస్ట్లో చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నా.
పెద్దమ్మ కూర అయితే గుమగుమలాడిపోతుంది పెద్దమ్మ.
ఇంకా 2 నిమిషాలు అయిపోద్దయ్యా.
త్వర త్వరగా వెయిటింగ్ ఇక్కడ నేను తినటానికి.
కూర అయితే రెడీ అయిపోయింది. వెంకటేశ్వర 2 అట్టాకులు కోసుకొచ్చాయి.
అలాగే పెద్దమ్మ. పెద్దమ్మ చికెన్ కూర మాత్రం భలే ఉంది పెద్దమ్మ, సూపర్ ఉంది.
రేపు కూడా తేయ్యా, వండి పెడతాను.
చెప్తా పెద్దమ్మ, 2 రోజుల వరకు చికెను మటన్ ఇవన్నీ నీసు కూరలు తినేస్తా. కూరగాయలు తిని తిని నోరంతా సప్పు పడిపోయింది.
సరేనయ్యా.
నేను తింటంటే మీకు కూడా నోరు ఊరుతుందా? ఇంకెందుకండి ఆలస్యం, మీ వారిని పంపించి చికెన్ తెమ్మని ఇంట్లో వండుకుని తినండి. కూర అయితే చాలా బాగుంది, సూపర్ అంటే సూపరు. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.